Karimnagar market రోడ్డులోని శ్రీ లక్ష్మి పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలను ఈ ఏడాది మరింత వైభవంగా నిర్వహిస్తామని రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ఈ నెల ఇరవై మూడు నుండి ముప్పైవ తేదీ వరకు నిర్వహించనున్న బ్రహ్మోత్సవాల సన్నాహక సమావేశం జిల్లా కేంద్రంలోని మార్కెట్ రోడ్డు వెంకటేశ్వర స్వామి ఆలయంలో సోమవారం జరిగింది. ఈ సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలను ఈ సంవత్సరం మరింత వైభవంగా ఉత్సవాలు నిర్వహిస్తామని అన్నారు. బ్రహ్మోత్సవాల సమయంలో భక్తులు ప్రశాంతంగా స్వామివారి దర్శనం చేసుకునేలా అధికారులు చర్యలు తీసుకోవాలని జిల్లా యంత్రాంగాన్ని ఆదేశించారు. రాజకీయాలకు అతీతంగా ఈ వేడుకలు నిర్వహిస్తున్నామని, పార్టీలతో సంబంధం లేకుండా ప్రజాప్రతినిధులంతా బ్రహ్మోత్సవాల్లో పాల్గొనాలని కోరారు. గతేడాది మాదిరిగానే స్వామివారి సేవకు ముందుకు వచ్చి విరాళాలు సమర్పిస్తున్న దాతలకు ధన్యవాదాలు తెలిపారు. బ్రహ్మోత్సవాల సమయంలో ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా బందోబస్తు నిర్వహించాలన్నారు.
ఎవరైనా ఆర్గనైజేషన్ పరంగా శానిటేషన్ మున్సిపల్ సంబంధించిన వారి మున్సిపాలిటీ తరఫున కూడా మీరే స్పెషల్ ఆఫీసర్గా కొంత క్లియర్ లెక్కలు రెండు లక్షలైనా ఐదు లక్షలు చేస్తామన్నా పోయినసారి క్లియర్ అది ఇస్తున్నారు, అది అది నాకు తెలుసు. సో ఈరోజు కరీంనగర్ ప్రజలంతా సుభిక్షంగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలని గతంలో గౌరవ స్థానిక శాసనసభ్యుడు గంగుల కమలాకర్ గారు దేవాలయ సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా కలిసి బ్రహ్మోత్సవాలను ప్రారంభించినారు. ఆ బ్రహ్మోత్సవాలను కంటిన్యూ చేస్తూ స్థానిక పార్లమెంట్ సభ్యులు కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు కానీ, స్థానిక శాసనసభ్యులు కమలాకర్ గారు కానీ, పక్క శాసనసభ్యులు అరపల్లి కవ్వంపల్లి సత్యనారాయణ గారు కానీ, పక్కన మేడిపల్లి సత్యం గారు కానీ, అదేవిధంగా కార్పొరేషన్ సంబంధించిన చైర్మన్లు నరేందర్ రెడ్డి గారు కానీ, లైబ్రరీ చైర్మన్ మల్లేశ్వర్ గారు కానీ, అర్బన్ బ్యాంక్ చైర్మన్ కళాశేఖర్ గారు. ఎందుకు పేరు చదువుతానంటే ఇక్కడ ఆనాడు ఈ కార్యక్రమం ప్రారంభమైనప్పుడు కూడా అందరూ భాగస్వామ్యం తీసుకున్నారు. ఇప్పుడు అందరూ రాజకీయాలకు అతీతంగా అందరూ భాగస్వామ్యం తీసుకోవాలని సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. అందరికంటే ఎక్కువగా ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి ప్రారంభమైనప్పటి నుంచి ఇస్తున్న దాతలందరూ కూడా మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఆ దైవ సంకల్పంతో మీకు ఇవ్వగలిగే విధంగా ఆ భగవంతుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. ఇచ్చిన దాంట్లో కొంత దైవిక కార్యక్రమం కొరకు చేస్తా ఉన్నారు. అందరికీ కూడా ఈ సందర్భంగా మరొకసారి ధన్యవాదాలు. వచ్చినటువంటి డబ్బు ప్రతిదీ కూడా దైవ సంకల్పం కొరకు జాగ్రత్తగా ఒక పద్ధతి ప్రకారంగా ఖర్చు చేసేటువంటి ప్రయత్నం జరగాలి. ఎక్కడ కూడా రేపు పొద్దున ఎవరు అడిగినా ట్రాన్స్పరెంట్ గా మీరు వచ్చిన ఆదాయం చూపెట్టాలి. ఖర్చులకు సంబంధించి కూడా లెక్క స్పష్టంగా డోనార్లకు ఒక కాపీ ముట్టే విధంగా అప్పుడే ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. మీరు వస్తున్నటువంటి పైసలు ఖర్చు ఎంత జరిగింది అనేటువంటి లెక్క కంపల్సరీ ప్రతి ఒక్క డోనార్కు, అది యాభై వేల రూపాయలు డోనార్ కార్డు పెట్టుకుంటే పైదాకా అందరికీ ఒక కాపీ అయిన తర్వాత వెంటనే ఇవ్వాలి. దేవాలయం నుంచి ఒక రూపాయి కూడా తీసేటువంటి అవసరం లేదు. ఆ ప్రకారంగా దేవాలయానికి ఇంకేమైనా రూపాయి రెండు రూపాయలు మిగిలితే భక్తుల సౌకర్యం కొరకు ఏమైనా చేయగలుగుతాం అనేటువంటి ఆలోచనలు ఉండాలి. కొంత చైర్మన్ గారు ఇలా ప్రోయాక్టివ్ గా పనిచేయాలి. ఈసారి మొదటిసారి చైర్మన్ గారి కుటుంబం కూడా ఐదు లక్షల రూపాయలు ఇద్దరు, మళ్ళీ అన్నిటి ఖర్చులు ఐదు లక్షల రూపాయలు మళ్ళీ మాయమాకు రావాలనుకోవద్దు దయచేసి. వేరే ఉద్దేశంతో చెప్తలేను. మిత్రుడు అన్నదా అన్నం సంబంధించిన కరుణాకర్ అంటారు, మొత్తం రైస్ మిల్ తరఫునే భోజనాలు, కూరగాయలు, వంట, ఎవ్రీథింగ్ అంతా మీరే చేసేయండి. ఆయన ఇచ్చేదంటే పైసలు ఇస్తారు, మళ్ళీ బియ్యం ఆయన ఒకరు, కూరలు ఒకరు, మీరు పిల్లలకు పైసలు ఎందుకు కాదు. కంప్లీట్ భోజనం ముప్పై లక్షలు కానీ నలభై లక్షలు కానీ ఏమన్నా అందరు కలుపుకొని అందరు ఇస్తారని మాట్లాడేసారు. భోజనం రైస్ మిల్ అసోసియేషన్లో భోజనం పెడితే తప్పేం లేదు. ఎవరు అడగాలి? కేశవుడు చెప్పా సుధాకర్. హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈ యొక్క కరీంనగర్ పాత బజార్ శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై మూడవ తేదీ నుంచి ప్రారంభమవుతాయి. ఇరవై తొమ్మిది తేదీ వరకు ఉంటాయి. అయితే శోభాయాత్ర సమ్మక్క సారక్క కారణంగా ఒకటో తారీఖు నాడు శోభాయాత్ర జరుగుతుంది. ఈ బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయడానికి కరీంనగర్ ప్రజలందరూ కుటుంబాల సమేతంగా వచ్చి ఆ దేవుడి యొక్క ఆశీర్వచనం తీసుకోవాలని కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమం నిర్వహణ బాధ్యత గౌరవ జిల్లా కలెక్టర్ గారు, జిల్లా సిపి గారితో పాటుగా ప్రజాప్రతినిధులందరూ కూడా కలిసి, అధికారులు కలిసి, డోనార్లు కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. ఈ కార్యక్రమం మన సర్వేజన సుఖినోభవ, కరీంనగర్ ప్రజలందరూ కూడా, తెలంగాణ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. సమృద్ధి వర్షాలు పడి పాడి పంటలతోటి ఆరోగ్యంతో ముందుకు అన్ని వ్యాపారాలు సక్రమంగా కొనసాగే విధంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ పూజలు కూడా అదే ప్రధాన ఉద్దేశంతో సర్వేజన సుఖినోభవ, అందరికీ యొక్క ఆరోగ్యాలు, వ్యాపారాలు అందరూ కూడా బాగుండాలనేటువంటి ఆలోచనతో జరిగే ఈ బ్రహ్మోత్సవాలను రాజకీయాలకు అతీతంగా అందరూ ఘనంగా జరుపుకునేటువంటి కార్యక్రమం ఈరోజు సమీక్ష నిర్వహించుకున్నాం. దాతలు గతం కంటే కూడా అందరూ ముందుకు వచ్చారు. దయచేసి ప్రకటించిన దాతలందరూ కూడా వెంటనే దేవాలయ కన్సర్న్ ఈవో గారికి ఈ చెల్లించి రసీదు తీసుకోవాల్సిందని నేను ఈ సందర్భంగా కోరుతాను. మరొకసారి అందరికీ కూడా దాతలందరికీ పేరు పేరున ప్రత్యేకించి గౌరవించి ఈ రోజు ఇక్కడ స్పందించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ పూజా కార్యక్రమంలో కూడా అంతే హక్కుగా మీరు భాగస్వామ్యం తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం లోపల ఆశీర్వచన కుటుంబాలుగా ఆశీర్వచనం తీసుకునే లోపల తప్పకుండా మీరు ముందుండాలని ఈ సందర్భంగా కోరుతూ మరొకసారి అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ సెలవు.